బీఆర్ఎస్ లో పొలిటికల్ బర్స్ట్, రాష్ట్రంలో అన్ని అంశాలు డైవర్ట్ అన్నట్లుగా సీన్ మారిపోయింది. నిన్నటిదాకా ఎన్నో అంశాలు తెలంగాణను హీటెక్కించాయి, రాజకీయం రంజుగా సాగింది. కానీ ఇవాళ వన్ అండ్ ఓన్లీ టాపిక్ అదే కవిత ఎపిసోడ్. తెలంగాణలో ఏ రచ్చబండకు వెళ్ళినా, ఏ ఇద్దరు తోడైనా కవిత గురించే చర్చ.
కవిత సస్పెన్షన్ ఎపిసోడ్ తెలంగాణ రాజకీయాల్ని మరో మలుపు తిప్పింది. స్వయంగా కేసీఆర్ కుమార్తెను పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దీని గురించే చర్చ. ముఖ్యంగా తెలంగాణలో మిగతా అన్ని విషయాలు కూడా పక్కకు వెళ్లిపోయాయి. కవిత అంశమే ఇప్పుడు హాట్ టాపిక్. రాష్ట్రంలో కొద్ది రోజులుగా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టిన అంశాలని ఒకసారి పరిశీలిస్తే యూరియా ప్రధాన సమస్య. యూరియా అందక రైతులు అల్లాడిపోతున్నారు. రాష్ట్రంలో చాలా చోట్ల చెప్పుల లైన్లు, రైతుల ఆవేదనలు కనిపించాయి. నేతల మధ్య దీనిపై మాటల యుద్ధం కూడా నడిచింది. బీఆర్ఎస్ నేతలైతే యూరియా గురించి పెద్ద ఎత్తున పోరాటం చేశారు. వ్యవసాయ కమిషనర్ కార్యాలయం ముందు, సచివాలయం ముందు ఇటీవలే ఆందోళన చేపట్టారు. అసెంబ్లీలో కూడా దీనిపై చర్చకు ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి చేసింది బీఆర్ఎస్. ఇటీవల కురిసిన కుంభవృష్టికి తెలంగాణలో చాలా జిల్లాలు అతలాకుతలమయ్యాయి. చరిత్రలో కనీ విని ఎరుగని వరదలతో కామారెడ్డి కూరుకుపోయింది, మెదక్ జిల్లా మునిగిపోయింది. రోడ్లు, రైల్వే లైన్లు ధ్వంసమైపోయాయి. ఎన్నో ఇళ్లు నీట మునిగిపోయాయి. రెండు లక్షలకు పైగా ఎకరాల్లో పంట దెబ్బతింది. ఇప్పటికీ వరద కష్టాల నుంచి ఆ ప్రాంతాలు తేరుకోలేదు. కాళేశ్వరంలో అవినీతి, పీసీ ఘోష్ కమిషన్ నివేదికపైన తెలంగాణ రాజకీయం అట్టుడికింది. ఈ విషయంలో మూడు ప్రధాన పార్టీల మధ్య డైలాగుల వరద పారింది. అసెంబ్లీలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. బీఆర్ఎస్ అవినీతి లెక్కల్ని బయటకు తీస్తామంటూ అధికార పక్షం, మీవన్నీ తప్పుడు లెక్కలంటూ బీఆర్ఎస్ పరస్పరం విమర్శలు చేసుకున్నాయి. బీజేపీ సైతం ఈ ఎపిసోడ్లో రెండు పార్టీలపై ఘాటు విమర్శలు చేసింది. ఇక స్థానిక ఎన్నికలు, బీసీ రిజర్వేషన్ల అంశం కొన్ని నెలలుగా తెలంగాణలో హాట్ టాపిక్. ఓవైపు కోర్టు డెడ్ లైన్ తరుముకొస్తోంది, మరోవైపు బీసీలకు రిజర్వేషన్లపై పొలిటికల్ యుద్ధం నడుస్తోంది. రిజర్వేషన్ల అంశం ప్రస్తుతం గవర్నర్ కోర్టులో ఉంది. గవర్నర్ నిర్ణయాన్ని బట్టి ఈ నెల పదవ తేదీలోపు ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. ఈ అంశాలన్నీ ఇప్పుడు సైడ్ అయిపోయాయి. కవిత గురించే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వాడి వేడి చర్చ నడుస్తోంది.